హలో అందరికీ, welcome back to our channel Inspire with Geetha. ఇవాల్టి వ్లాగ్ వచ్చేసి మన ఇంట్లో ఉండే రాగి మరియు ఇత్తడి ఐటమ్స్ని ఎలా క్లీన్ చేసుకోవాలి, అది కూడా ఎక్కువ శ్రమ లేకుండా జస్ట్ టూ మినిట్స్లో చూస్తున్నట్టయితే ఒక్కసారి మనం అలా వైప్ చేసామంటే మొత్తం క్లీన్గా క్లీన్ అయిపోతుందండి. సో చాలా చాలా ఈజీ పద్ధతిలో మీకు ఎలా క్లీన్ చేసుకోవాలి ఐటమ్స్ అనేవి నేను మీకు ఈ వ్లాగ్లో చూపిస్తాను. సో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. సో ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ అనేది తీసుకోవాలండి. అందులోకి వన్ స్పూన్ వరకు సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. మరొక స్పూన్ వరకు ఇంట్లో ఉండే పసుపు కూడా యాడ్ చేసుకోవాలండి. మరొక స్పూన్ వరకు ఫ్రెష్ పెరుగు లేదా పులిసిపోయిన పెరుగైనా పర్వాలేదు, ఒక స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. అలాగే మనకి ఇంట్లో లెమన్ ఉంటుంది కదా, నిమ్మకాయ, నిమ్మకాయ కూడా ఒక హాఫ్ వరకు స్క్వీజ్ చేసుకుంటున్నానండి. సో ఒక్కసారి మనకి అంతా మిక్స్ అయ్యేటట్టు మంచి పేస్ట్ లాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. సో మరి ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నేను డైలీ మంచి యూస్ఫుల్ టిప్స్ అండ్ వ్లాగ్స్ అనేవి మీకు చెప్తానండి. సో తప్పకుండా మిస్ అవ్వకుండా మీరు సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఒకసారి మనం ఈ పేస్ట్ అనేది ఇలా ఈ కన్సిస్టెన్సీ వరకు మనం మిక్స్ చేసుకోవాలి. సో నేను ఇక్కడ మీకు లైవ్లో చూపిస్తానండి రిజల్ట్ కూడా. సో నేను ఇక్కడ వన్ సైడ్ ఈ పేస్ట్ అనేది నేను అప్లై చేస్తున్నాను కదా. సో ఒక్కసారి మీరు కూడా ఎన్ని రాగి లేదా ఇత్తడి ఐటమ్స్ ఉన్నా ఈ విధంగా శుభ్రంగా క్లీన్ చేసేసుకోండి. అస్సలు శ్రమ పడే అవసరం లేకుండా చాలా చాలా సింపుల్గా అయిపోతుందండి క్లీనింగ్ వచ్చేసి. సో చూస్తున్నారు కదా, ఒక్కసారి అప్లై చేసిన ఒక టూ మినిట్స్లో మనం క్లీన్ చేసేసుకుంటే అయిపోతుందండి. అసలు రుద్ది రుద్ది తోమాల్సిన అవసరమే లేదు. మీరు ఇక్కడ చూస్తున్నట్టయితే నేను ఒక్క జస్ట్ టిష్యూతో వైప్ చేసి చూపిస్తాను మీకు, లైవ్లో మీకు చూపిస్తున్నా చూడండి రిజల్ట్ అనేది. సో మీరు కూడా ఇంతే కాన్ఫిడెంట్గా తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా ఇట్లానే రిజల్ట్ అనేది వస్తుంది. సో చూస్తున్నారు కదండి, ఎంత చక్కగా క్లీన్ అయిపోయింది. అంత నల్లగా ఉండే రాగి చెంబు చూస్తున్నారు కదా, మొత్తం క్లీన్ అయిపోయిందండి. ఇక్కడ మనం అసలు రుద్ద రుద్దలేదు, ఏం కూడా చేయలేదు, జస్ట్ అప్లై చేసి వైప్ చేసాం అంతే. సో చూస్తున్నారు కదండి, చాలా చాలా క్లీన్ అయిపోయింది. సో మనం డైలీ పూజ చేసినప్పుడు చాలా తోమే బాధ అనేది ఉండదండి. ఈ విధంగా ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా మనకి పని అనేది ఈజీ అయిపోతుంది. సో చూస్తున్నారు కదా, పర్ఫెక్ట్గా క్లీన్ అయిపోయింది. సో మరి ఈ రాగి ఐటమ్స్ ఎక్కువసేపు ఇట్లానే షైనింగ్గా ఉండడం కోసం నేను మరొక టిప్ అనేది కూడా మీకు షేర్ చేస్తున్నాను. సో ఇప్పుడు మనకి మిగిలిపోయిన ఈ పేస్ట్ అంతా కూడా నేను ఈ చెంబు మొత్తం అప్లై చేశానండి. జస్ట్ అప్లై చేసి ఒక టూ మినిట్స్ ఉంచితే సరిపోతుందండి. మనం ఏమి రుద్ది మనం క్లీన్ చేయాల్సిన అవసరమే లేదు. సో చూస్తున్నారు కదా, ఇప్పుడు నేను మీ ముందనే నేను ఇక్కడ వాష్ చేసి చూపిస్తాను చూడండి. సో నేనైతే ఒక చిన్న టబ్లో వాటర్ అనేది తీసుకున్నాను, జస్ట్ మీకు అయితే క్లీన్ చేసి చూపిస్తాను.
సో చూస్తున్నారు కదండి. సో ఈ మరకలు, ఈ మచ్చల్లాగా ఉండేవి కూడా పోవాలంటే నేను మీకు మరొక టిప్ అనేది షేర్ చేస్తానండి. అది కూడా పోయి మనకి క్లీన్గా ఉండడం కోసం మన ఇంట్లో డిష్ వాష్ ఉంటుంది కదండి, జనరల్గా మనం అంట్లు తోముతూ ఉంటాం కదా, ఆ సబ్బుతో విమ్ బార్ are etcetera ఏదైనా పర్వాలేదు, ఇలా స్క్రబ్తో కొంచెం ఒకసారి స్క్రబ్ చేసి వాష్ చేసుకోవాలండి. సో మనం డ్రై చేసుకొని ఏదైనా ఒక కాటన్ క్లాత్ తీసి మంచిగా తుడిచిపెట్టుకుంటే చాలా రోజుల వరకు ఇట్లానే షైనింగ్గా ఉంటాయండి ఈ రాగి లేదా ఇత్తడి పాత్రలు అనేవి. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్లో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. సో చూస్తున్నారు కదండి లైవ్లో రిజల్ట్ అనేది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching.